M news కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి సమపాళ్లలో ప్రజలకు అందించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అలాగే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం రెండవ లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఏడిద గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు ఆధ్వర్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో, అలాగే ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పాల్గొన్నారు. వీరిని ముందుగా ఏడిద గ్రామ కూటమి నాయకులు సాలువాలు కప్పి పూలదండలు వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం నుంచి వారికి అందుతున్న సంక్షేమ పథకాలు, అలాగే ప్రజలకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ వాటిని సెల్ ఫోన్ యాప్ ద్వారా నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, ఏడిద నీటి సంఘం అధ్యక్షులు కొడిపోటి సత్యనారాయణమూర్తి, మేక జేజుబాబు, గొడవర్తి ఎర్రబ్బు, రామిశెట్టి రాజా, గొడవర్తి శేషు, చిట్టూరి ప్రసాద్, మగ్గళ్ల కాళీకృష్ణ, బలుసు శ్రీను, ఎడ్ల వెంకట్రావు, కోట బాబు, గూడాల రామనాథం, కొప్పుల వీర్రాజు, అందుకూరి పుల్లాజీ, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజున తొలి అడుగు కార్యక్రమంలోని ఈరోజు MANDAPETA నియోజకవర్గంలో ఏడిత, అలాగే మాచవరం, అలాగే పొద్దునేమో సోమేశ్వరం, ఈ అన్ని గ్రామాలు తిరగడం జరిగింది.
మీరు అలా వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
నాతో పాటు నేను, మన స్థానిక ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు, అలాగే తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. మేము ప్రతి ఇంటికి కూడా వెళ్తూ వాళ్ళకి ఒక సంవత్సరం పూర్తయిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలన పూర్తయిన సందర్భంగా ఈ ఒక సంవత్సరంలోని మనం అమలు చేసిన సంక్షేమ పథకాలు, అలాగే అభివృద్ధి, ఇవన్నీ కూడా నేరుగా వారి ఇంటికి తెలియపరచడం జరిగింది. అలాగే వారి నుంచి కూడా ఏమేం సమస్యలు ఉన్నాయో, వాళ్ళు ఇంకైనా సూచనలు సలహాలు ఉంటే అవి కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని దాన్ని కూడా మేము త్వరలోనే ఇప్పటికిప్పుడు అయితే అప్పటికప్పుడు వెంటనే చేయడం, లేకపోతే మేము త్వరలోనే దాన్ని పూర్తి చేస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒకటే మా ఒక లక్ష్యం. మేము చేసిన ఈ 1 year పరిపాలనలో మేము అనేక సంక్షేమ పథకాలు అమలు చేసాం. పెన్షన్ మీరు చూశారు, 3000 నుంచి 4000 చేసాం. తల్లికి వందనం అమలు చేసాం. ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో ఇంట్లోని వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్, 3 గ్యాస్ సిలిండర్ దీపం పథకం కింద అమలు చేయడం జరిగింది. అందులోని కూడా 3 గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి వారికి అందజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా రేపు ఆగస్టులోని అన్నదాత సుఖీభవ రైతులకి ఇవ్వాల్సిన వాళ్ళకి కూడా, అలాగే ఉచిత బస్సు సర్వీస్ మహిళలకి ఇది కూడా ఆగస్ట్ లోపల అమలు చేస్తామని కూడా వాళ్ళందరూ తెలియపరచడం జరిగింది. ఇలా ఈ విషయాలతో పాటు వాళ్ళ దగ్గర నుంచి సూచనలు సలహాలు కూడా మేము తీసుకుంటూ ఈ రోజుని ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.